శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహ లక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో మార్గశిర బహుళ దశమి శనివారం స్వాతి నక్షత్రం జనవరి ఆరవ తారీఖు యథావిధిగా మూడు గంటల నుంచి సుప్రభాతం ఆరంభమవుతుంది. మూడు గంటల నుంచి మూడున్నర గంటల వరకు సుప్రభాతం. అదైన తర్వాత మూడున్నర గంటల నుంచి ప్రాతరారాధన ఆరంభమవుతుంది. ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం అయిన తర్వాత ధూపసేవ, ధూపసేవ సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్ర మహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అదైన తర్వాత బాలభోగ నివేదనం, బాలభోగ నివేదనంతో సమాంతరంగా తిరుప్పావై సేవాకాలం, దానితో సమాంతరంగా నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చాత్మరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధులు, తాయారు సన్నిధి, లక్ష్మీనారాయణ స్వామి సన్నిధానంలో చుట్టు మంగళాశాసనం, మంగళాశాసనం, తీర్థగోష్ఠి, చాతమరగోష్ఠి. అదైన తర్వాత ఆండాళమ్మవారి అమ్మవారి సేవ, బేడా ప్రదక్షిణ పూర్వకంగా ఆండాళమ్మవారు ఆండాళ సన్నిధికి వేంచేసిన తర్వాత ఆండాళ సన్నిధిలో విశేష ఆరాధనం, నివేదనం, సేవాకాలం, చాత్మరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత పాసుర విన్నపం అయిన తర్వాత ఆండాళమ్మవారు ప్రధానాలయంలోకి వేంచేసిన తర్వాత వైలారగింపు, వైలారగింపు అయిన తర్వాత ఆళ్వార్ సన్నిధిలో విశేష ఆరాధనం, వైల నివేదనం అయిన తర్వాత సేవాకాలం, శాతమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత రాజభోగ నివేదనం, రాజభోగ నివేదనం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో నివేదనం పూర్తి చేసుకుని మంగళ నీరాజనం అయిన తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. ఈనాడు స్వాతి హోమం ఏడు గంటలకి ఆరంభమవుతుంది కళ్యాణ మంటపంలో. అంతేకాకుండా విశేషం ఇంకొకటి ఏంటంటే ఈనాడు నృసింహ దీక్ష విరమణం. గత నలభై రోజుల నుంచి మండల దీక్ష కావించినటువంటి నృసింహ దీక్ష భక్తులు, స్వాములు వారి యొక్క దీక్షా విరమణాన్ని ఈనాడు జరుపుకుంటారు. స్వాతి హోమం జరుగుతుంది. ఆ దీక్షలో పాల్గొన్నటువంటి భక్తులందరూ ఆ సమయానికి ఏడు గంటలకు ఆరంభమవుతుంది. ఆ సమయానికి వారు వచ్చి ఒక వరుసలో ఆ హోమాన్ని సేవించుకొని స్వామివారిని దర్శనం చేసుకొని మళ్ళీ దక్షిణ రాజగోపుర ద్వారాగా బయటకు వచ్చి స్వామివారి యొక్క ఆ ముందు ఉండేటువంటి ఆ ప్రాంగణంలో వారి యొక్క తిరుముడుల్ని సమర్పణం చేయడం జరుగుతుంది. ఇది కార్యక్రమం. ఆ ఏడు గంటల నుంచి స్వాతి హోమం తొమ్మిది గంటల వరకు, తొమ్మిదిన్నర గంటల నుంచి కళ్యాణం ఆరంభమవుతుంది. నిత్య కళ్యాణం, శాంతి కళ్యాణం. ఆ కళ్యాణంలో కూడా వీరు సేవించవచ్చును. అప్పుడు వచ్చినటువంటి ఆ సమయంలో ఉండేటువంటి భక్తులు కళ్యాణం సేవించి ఆ వరుసలో వెళ్ళి స్వామిని సేవించుకొని లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చును. ఇది నృసింహ దీక్షా విరమణానికి సంబంధించినటువంటి వరకు కార్యక్రమం. అయిన తర్వాత పదకొండున్నర రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. నృసింహ దీక్ష దారులైనటువంటి భక్తులకి స్వామివారి హోమం సేవించడం, కళ్యాణం సేవించడం, అలాగే వారికి ఉచిత దర్శనం. అదైన తర్వాత దక్షిణ రాజగోపురం నుంచి బయట బయలుదేరి బయటకు వచ్చిన తర్వాత తిరుముడుల్ని సమర్పించిన తర్వాత అన్నదానంలోకి వెళ్ళిన తర్వాత అక్కడ వారికి స్వామివారి యొక్క ప్రసాదాన్ని కూడా సమర్పించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయం చేసి స్వామివారి ప్రసాదం స్వీకరించి వెళ్ళవలసిందిగా ఆనాటు దీక్షా విరమణ చేసినటువంటి భక్తులకు విన్నపం చేస్తున్నాను. మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం, రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన. రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం, తొమ్మిది గంటలకు ఏకాంత సేవ, కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.